మరి గత నెలలో టెర్రరిస్టులు మన భూగా మన భూభాగం మీదకి వచ్చి అత్యంత దారుణంగా మరి మన భారతదేశంలో అలాగే నేపాల్ నుంచి ఒకరిని మరి చాలా దారుణంగా కాల్చి చంపటం అయితే జరిగింది. దానికి మరి మన ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చర్య తీసుకోవటం మరి మీ అందరూ చూస్తూ ఉన్నారు, ఆపరేషన్ సిందూర్ అని. మనం ఎప్పుడు కూడా ధర్మంగా, న్యాయంగా మరి మనం జీవించటం అనేది భారతదేశంలో ప్రతి ఒక్క వ్యక్తికి కూడా అలవాటు. ఇది సనాతనంగా వస్తున్నది. ఎవరైతే టెర్రరిస్టులు మనల్ని, మన భారతీయుల్ని చంపారో ఆ టెర్రరిస్టుల్ని మాత్రమే మనం అటాక్ చేస్తూ ఉంటే మేము ఎప్పుడు టెర్రరిస్టులకి సంబంధం లేదని చెప్పి వాళ్ళ కర్మకాండల్లో కూడా పెద్ద పెద్ద ఆఫీసర్లు అందరూ కూడా మరి పాల్గొని టెర్రరిస్టులకి మరి వాళ్ళంతా కూడా ఎంత అనుబంధం ఉందో అన్న చూపించారు పాకిస్తాన్ వాళ్ళు. డెఫినెట్గా భారతదేశం అంతా కూడా ఐక్యంగా ఉండాల్సిన సమయం. ప్రతి సైనికుడికి కూడా ఈరోజు ఆత్మధైర్యంతో, అంటే వాళ్ళ శక్తిని మనం పెంచడం కోసం భగవంతుడి శక్తిని కూడా వాళ్ళకి తోడ్పడేటట్టు చెయ్యాలనే ఒక మంచి ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు ఒక కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. మేమందరం కూడా శాసనసభ్యులమి అందరం కూడా మరి సంఘీభావం తెలిపి ఒక్కొక్కరమే ఒక ఆరు సుబ్రహ్మణ్య స్వామి చాలా ప్రాచీనమైన టెంపుల్స్కి మేమందరం కూడా రేపు మంగళవారం మన ఆర్మీకి శక్తినిమ్మని, విజయాన్ని ఇమ్మని సుబ్రహ్మణ్య స్వామికి పూజలు చేయడం కోసం మేమందరం కూడా నిశ్చయించుకున్నాం. అది నిన్న ప్రెస్ ప్రెస్లో కూడా రిలీజ్ అయింది. మన దగ్గర నుంచి నా నేను తిరుపరంకుండ్రం అని మధురై దగ్గర ఒక పుణ్యక్షేత్రం ఉంది. ఆ పుణ్యక్షేత్రానికి మరి మనం ఇక్కడి నుంచి ఒక రెండు మూడు వందల మంది వెళ్ళి పూజలు చేసి ఆ భగవంతుడి కృప మన సైన్యానికి ఉండాలి, మన దేశ నాయకత్వానికి ఉండాలి, మన దేశానికి ఉండాలని చెప్పి మరి నిశ్చయించుకున్నాం. దానికి అందరూ కూడా మీ ద్వారా ఎవరైనా మరి ఇంట్రెస్టెడ్గా ఉన్న వాళ్ళు అందరూ కూడా, నాయకులందరూ కూడా మరి ముందుకు రావాలని చెప్పి కోరుకుంటూ ఆ భగవంతుడు దేశాన్ని, అలాగే మన నియోజకవర్గాన్ని, అలాగే ప్రతి సైనికుడికి కూడా మరి ఆయన కృప ఉండాలని చెప్పి కోరుకుంటూ అందరినీ కూడా మరి రేపు ఆదివారం సాయంత్రం, ఎందుకంటే కనీసం పన్నెండు వందల డెబ్బై కిలోమీటర్లు మరి బస్సులు వేసుకుని వెళ్దామని అనుకుంటున్నాం. మా నాయకులందరూ కూడా ఈరోజు నే మరి అందరి లిస్టు తీసుకుని రేపు సాయంత్రం బయలుదేరుతాం. మంగళవారం అంటే రేపు సాయంత్రం బయలుదేరి ఎల్లుండి సాయంత్రానికి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకొని మంగళవారం పొద్దున్నే ఆ పుణ్యక్షేత్రాల్లో పూజలన్నీ కూడా ఏం పూజ చేయాలి, ఏం చేయాలి అనేది అన్నీ కూడా అక్కడ డిసైడ్ చేసి అన్నీ కూడా వాళ్ళతో మాట్లాడటం జరిగింది. డెఫినెట్గా ఆ కుమారస్వామి, ఆ సుబ్రహ్మణ్య స్వామి మనందరినీ కూడా కాపాడాలని, అందరికీ కూడా శక్తి ఇవ్వాలి, అలాగే సైన్యానికి విజయాన్ని అందించాలని చెప్పి కోరుకుంటూ పూజలు జరిపించి మళ్ళా తిరుగు మళ్ళా ప్రయాణం చేస్తాం. మధ్యలో మంచి గుళ్ళు కూడా వెళ్తాం, అన్ని టెంపుల్స్కి కూడా వెళ్తాం. అలాగే షెడ్యూల్లో ప్రతి ఒక్కరు కూడా దుర్గా దుర్గాదేవికి మరి నాదెండ్ల మనోహర్ గారు ఆయన పూజలు జరిపిస్తున్నారు. ఈరోజు రేపు సూర్యనారాయణ స్వామి టెంపుల్ టెంపుల్లో కూడా మరి విజయం కోసం రేపు సూర్యనారాయణ స్వామి టెంపుల్లో కూడా మా పాలకొండ ఎమ్మెల్యే గారు మరి అక్కడ పూజ చేయడం జరుగుతూ ఉంది. తిరుత్తణిలోనే అక్కడ మాకు తిరుపతి ఎమ్మెల్యే గారు శ్రీనివాస్ గారు పెద్ద ఎత్తున ఒక మూడు నాలుగు వేల మంది జనాలతో వెళ్ళి తిరుత్తణి పక్కనే, తిరుపతి పక్కనే తిరుత్తణిలో కూడా అక్కడ జరుపుతాం. తిరుచెందూరులో మరి ధర్మరాజు గారని ఆ ఎమ్మెల్యే గారు చేస్తారు. పళనిలో మనకు తెలుసు పంతం నానాజీ గారు, ఆయన మొత్తం అందరినీ తీసుకొని వెళ్తున్నారు. స్వామి మలైలో బొలిశెట్టి శ్రీనివాస్ గారు తీసుకొని వెళ్తున్నారు. ఇలా అనేకమైన టెంపుల్స్ అన్నిటిలో కూడా అందరం కూడా వెళ్ళటం జరుగుతూ ఉంది. మీరందరూ కూడా ఎవరో వస్తానని అంటే వాళ్ళందరూ కూడా ఈరోజు లిస్ట్ రాసుకుని మేము రేపు మళ్ళా మీ అందరూ కూడా ప్రెస్ వాళ్ళందరూ కూడా రావాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you అండి. జై హింద్.